ఒక దైవజనుడు చెప్తా వచ్చినాడు, ఆమె రక్షింపబడింది, హిందూ కన్వర్టెడ్ క్రిస్టియన్ ఆమె. వాళ్ళ భర్తకి ఇష్టం ఉండేది కాదంట. ఆయన బాగా తాగి వస్తాడంట. ఈమెమో మందిరానికి వెళ్తుంది, ఈయనేమో పూజలు చేస్తాడు, ఆమెమో దేవుని ఇంటికి వస్తుంది. వస్తే ఒకరోజు అన్నాడంట, ఈ వారం నువ్వు మా ప్రార్థనకు వెళ్ళొద్దు అన్నాడంట. ప్రార్థనకు వెళ్ళొద్దంటే మరి ప్రార్థన నేను రక్షింపబడ్డాను, బాప్తిసం తీసుకున్నాను, ప్రార్థనకు వెళ్ళొద్దంటే నేను వెళ్ళకోకుండా ఉంటే మరి దేవుడు నా కోసం ఆయన బాధపడతాడు కదా, నా ప్లేస్ ఖాళీగా ఉంటుంది కదా, నేను వెళ్ళకోకుంటే నేను ప్రభు బల్ల తీసుకోవాలి కదండి అనిందంట. అయినా సరే నువ్వు వెళ్ళొద్దు, నేను డ్యూటీ నుండి వచ్చేటప్పుడు చేపలు పట్టుకొని వస్తాను, నువ్వు నా కూర చేసి పెట్టాలి, నువ్వు వంట చేసి పెట్టాలి, నువ్వు వెళ్ళొద్దు అన్నాడంట. సరే ఈమె ఏం చేసిందంటే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ సిద్ధపరచుకొని రెడీ అయిపోయి, ప్రభువా నేను మందిరానికి రాకపోతే మరి నువ్వు నా కోసం, నువ్వు నా పరలోక భర్తగా నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు కదా తండ్రి, నా ప్లేస్ ఖాళీగా ఉంటుంది కదా, నేను నిన్ను ఆరాధించాలి కదా, బల్లా తీసుకోవాలా, బలహీనమైపోతాను కదా అని చెప్పి ఏం చేసిందంటే ఆమె అన్నీ ఉల్లిపాయ టమోటాలు మొత్తం అన్నీ కట్ చేసి ఒక పక్కన పెట్టి వస్తాను వెంటనే చేసేస్తానులే అని ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయిందంట మందిరానికి. వెళ్ళిపోతే ఈయన ఏం చేశాడంట, బజార్కి వెళ్ళాడంట. బజార్కి వెళ్ళి చేపలు తీసుకొని వచ్చినాడంట. చేపలు తీసుకొని వచ్చి పెట్టాడు. పెడితే ఈమె ఆరాధన అయిపోయి బల్ల తీసుకుని మందిరం నుండి ఇంటికి వచ్చేసింది. వచ్చేస్తానే చేపలు తెచ్చి అక్కడ పెట్టాడు. అక్కడ పెట్టేస్తే చేపలు చేసి పెట్టు అన్నాడంట. పోయావా మందిరానికి, వెళ్ళావా మందిరానికి అంటే, వెళ్ళానండి అని. వెళ్ళావా, వద్దన్నా కూడా వెళ్ళావా, నువ్వు వద్దన్నా కూడా వెళ్ళావు కదా, సరే ఈరోజే నీకు లాస్ట్, ఈరోజే నువ్వు ఇంక లాస్ట్, ఈ కూర నాకు వండి పెట్టు, ఈరోజు నేను చంపేస్తాను అన్నాడంట. ఈరోజు నాకు కూర చేసి పెట్టు, నేను చంపేస్తాను అన్నాడంట. సరే ఈమె ముక్కలు బాగా కట్ చేసి ఇంకా ప్రభా ఉంచే నీ ఇష్టం, నేను ఇంటికి వచ్చిన నేను బ్రతికిస్తావా బ్రతికిచ్చు, లేదా చంపేస్తావా చంపే, నేను మాత్రము పరలోకానికి వెళ్తా, ఆయన నరకానికి వెళ్తాడు అని చెప్పి ఆ చేపలు బాగా నీట్గా శుభ్రంగా కడిగి అంతా తయారు చేసి కూర వండి రెడీగా పెట్టిందంట. రెడీగా పెడితే ఈయన ఏం చేశాడంట, ఇదిగో బీరువా తాళాలు కనిపించట్లేదు, బీరువా తాళాలు కనిపించట్లేదు, ఎక్కడ వేసావు అని అడిగాడంట. అదేంటి నేను ప్రార్థనకి వెళ్ళొచ్చాను, ఇంట్లోనే మీరు ఉన్నారు, నేనేం చేశానండి నాకు తెలియదు అన్నదంట. లేదు బీరువా తాళాలు నువ్వేమో చేసినావు, అవి కానీ కనిపించలేదంటే నేను నిజంగానే నేను చంపేస్తాను అంటున్నాడంట. నిజంగానే చంపేస్తాను అంటున్నాడంట. సరే మీరు అన్నం తినండి, తిన్న తర్వాత మళ్ళీ మాట్లాడదాంలే అంటే, లేదు నాకు తాళాలు చూపెట్టు, తాళాలు చూపెట్టు అంటున్నాడంట. ఈమెకేం తెలుసు, పాప ఆరాధనకి వెళ్ళొచ్చింది, ఆ తాళాలు గోల ఏం తెలుసు, ఈయన ఎక్కడికి వస్తాడో ఎన్ని గంటలకు వస్తాడో, నేను ప్రార్థన నుండి లేటుగా వస్తే మళ్ళీ నన్ను ఏం చేస్తాడని ఈమెకు ఒక దిగులు ఉంది.
అయితే చింత అంతా ప్రభు మీద వేసి ఆరాధనకి వెళ్ళింది, వచ్చింది, వంట చేసింది, తాళాలు పోయాయని మళ్ళీ ఇదొక చాకు చెప్తున్నాడు. సరే ఏమైనా ప్రభా ఆ తాళాలు ఏమైనాయో నాకు తెలియదు, ఈయనేమో ఇలాగ అంటున్నాడు, ఏం చేయనంటే ఈయన ఫుల్లుగా తాగేసి ఇంకా ఆమెను ఏం చేయబోయినాడంట, చంపాలని కత్తి ఎత్తుకొని వచ్చినాడంట. ఇదిగో తాళాలు ఇస్తావా, నేను నిన్ను చంపేయాలని కత్తి తీసుకుని వేయబోయాడంట. మత్తులో ఏం చేస్తాడో తెలియదు కదా. కత్తి తీసుకుని వేయబోతే ఈమె తాళాలు రెండు తీసుకొని చేతిలో ఇలా పెట్టి చూపించిందంట. అదేంటి తాళాలు ఇట్లా వచ్చినాయి అని చెప్పి ఈయనకు ఉన్న మత్తంతా దిగిపోయిందంట. ఉన్న మత్తంతా దిగిపోయింది. తాళాలు ఎలా వచ్చాయి నీ చేతిలోకి, తాళాలు ఎలా వచ్చాయి, నేను ఎక్కడో నదిలో వేసి వచ్చానే, నీ చేతిలోకి ఎక్కడొచ్చినాయి అన్నాడంట. నువ్వు ఏ ఎక్కడైతే తాళాలు వేసావో ఆ తాళాలను ఏం చేసాయి, చేపలు మింగాయి. నువ్వు ఎక్కడి నుండి అయితే చేపలు తెచ్చావో ఆ చేపలను తీసుకొని వచ్చి నా చేతిలో దేవుడు పెట్టాడు. నేను కట్ చేస్తా క్లీన్ చేస్తూ ఉంటే వాటి కడుపులో ఈ తాళం నాకు దొరికింది. ఈ తాళాలు వాటి కడుపులో నాకు దొరికాయి. నీ కూర చేసి పెట్టాను, నువ్వు కూర తిని శుభ్రంగా ఉండు. నా దేవుడు శాసనాల్ని మార్చగల దేవుడు. ఆయన లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా చేయగల శక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన నిజమైన దేవుడు, ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి నిజమైన దేవుడు, నన్ను రక్షించిన దేవుడు. నా ప్రాణాన్ని కాపాడలేవనుకున్నావా? ఇదిగో తాళాలు కదా నీకు కావాల్సింది, తీసుకొని ఇచ్చేసిందంట. అంతే. వెంటనే ఆమె కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి, అమ్మ నీ దేవుడు చాలా గొప్ప దేవుడు, నేను ఆషామాష అనుకున్నాను, ఆ దేవుడు చాలా గొప్ప దేవుడు, నాకు ఈ త్రాగుడొద్దు, ఈ పూజలు వద్దు, ఈ విగ్రహాలు వద్దు, నేను కూడా ఆ దేవుని నమ్ముకుంటున్నాను. ఏం చేశాడంటే ఆయన దేవుని నమ్ముకొని ఈరోజు సేవ చేస్తున్నారంట. మనం పరిస్థితులకు భయపడకూడదు, దేవుని వైపు చూడాలి. నిన్ను నన్ను రక్షించగలిగినటువంటి దేవుని వైపు మనము చూడాలి. ఆయన ఏమైనా చేయటానికి శక్తివంతుడు. అయితే ఈయన జగడమాలేదు, సమాధానం చెప్పలేదు. ఆయన ఎన్నైనా తిట్టని, సరే చంపుదులే, సరే చంపుదులే, తాళాలు ఉన్నాయి కదా ఈమె దగ్గర, చంపుదులే చంపుదులే అంట పనిచేసింది. కడుపు నిండా అన్నం పెట్టి ఆయన తృప్తిపరచాలని వంట చేసి ఆయనకు అన్ని రెడీగా సిద్ధం చేసి పెట్టింది. తాళాలు ఎక్కడి నుండి వచ్చాయండి? ఈయన ఎక్కడో వేశాడు, ఈ చేప మింగింది. అదే చేపను దేవుడు వాళ్ళ ఇంటికి వచ్చేలాగా చేశాడు, ఆమె చేతిలోకి వచ్చేలాగా చేశాడు. ఆ కూరని వండి ఆయనకు పెట్టేలాగా దేవుడు చేశాడు. మన దేవుడు ఎలాంటి వాడంటే మహత్కార్యాలను. యోబు గ్రంథము 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, యోబు గ్రంథము 5వ అధ్యాయము, యోబు గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనం, యోబు 5:9. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు.